Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీని చూపించబోతున్నానండి. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి ఎందులోకైనా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇవి వేసుకొని మటన్ని బాగా కలుపుకోవాలి. మటన్కి కారం ఉప్పు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. 1 స్టార్ ఫ్లవర్, 4-5 లవంగాలు, 2-3 ఇలాచి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేయించుకున్నాక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ గసాలా వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలండి. నూనె వేడైనాక ఓల్ గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. 3 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలను నూనెలో బాగా మగ్గించుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. మటన్ కలిపేటప్పుడు వేసుకున్నాం కదా, దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలండి. మటన్ వేసుకున్న తర్వాత మటన్ని బాగా కలుపుకోవాలి. మటన్లో నుంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ ఏం లేదు కదా, చూసారు కదా, ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. పావు కప్పు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాలు ఇలానే ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి.
ఇప్పుడు నీళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మటన్ ఉడికిందండి. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. ఈ మటన్ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, బిర్యానీలోకైనా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు మటన్ కర్రీని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.